Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో రేషన్ బియ్యంతో పుల్లట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. కానీ వీటి టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో. మా చిన్నతనంలో వీటిని రెండు రూపాయలకు కట్టు అమ్మేవాళ్ళు. ఎంత కమ్మగా ఉండేయంటే పల్చటి చట్నీ ఒకటి ఇచ్చేవాళ్ళు అందులోకి. ఆ దూదుల్లాగా మెత్తగా ఉండే ఆ అట్టుని మంచిగా పల్చటి చట్నీలో నంచుకుని తింటే ఆహా ఎంత బాగుండేదో, ఆ మెమరీసే వేరు. సో ఈరోజు నేను అలాంటి రెసిపీస్ని చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసి మీరు కూడా ట్రై చేయండి. ఈ pullattu కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి రెండు కప్పుల వరకు రేషన్ బియ్యం తీసుకోండి. నార్మల్ బియ్యంతో కూడా చేసుకోవచ్చు కానివ్వండి, మీకు ఆ సాఫ్ట్నెస్ రాదనమాట. మెత్తగా దూదుల్లాగా కావాలంటే ఖచ్చితంగా రేషన్ బియ్యమే తీసుకోవాలి. ఇప్పుడు వీటిని శుభ్రంగా నీళ్ళతో ఒక మూడు నుంచి నాలుగు సార్లు బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పెరుగు, అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు నీళ్లు పోసుకోండి. అంటే మనం మజ్జిగ కూడా వేసుకుని నానబెట్టుకోవచ్చు కానివ్వండి, చిక్కటి మజ్జిగ పుల్లటి మజ్జిగ తీసుకోవాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ అండ్ మీరు ఎక్కువ వాటర్ పోసేసారనుకోండి కన్సిస్టెన్సీ లూజ్ అయ్యి తర్వాత దోశ వేసుకోవడానికి రాకపోవచ్చు కూడా. అందుకే ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంక ఎక్స్ట్రా నీళ్ళు ఏమీ వేయొద్దు, అలా బియ్యం మునిగేంత వరకు పోసుకోండి. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపి ఈ గిన్నె మీద మూతను పెట్టి ఒక మూడు గంటల పాటు నాననివ్వండి. మీకు మజ్జిగతోనే చేసుకోవాలి, మజ్జిగే ఉన్నాయి పుల్లటి మజ్జిగ అని అంటే బియ్యం మునిగేంత వరకు చిక్కటి పుల్లటి మజ్జిగను పోసుకోండి, అప్పుడు బాగుంటుంది. ఒక మూడు గంటలు అయితే నానబెట్టాను నేను ఇక్కడ. నానిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఫస్ట్ ఒకసారి కలిపేసేసి ఆ మిక్సీ జార్లోకి ఇది మొత్తం కూడా వేసుకోండి. వేసి మెత్తగా ఎక్కడా కూడా మనకి ఏం తగలకోకుండా స్మూత్గా గ్రైండ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పుల్లటి పెరుగు లేదనుకోండి, ఇది నానబెట్టేసి ఓవర్ నైట్ పక్కన పెట్టినా కూడా పర్వాలేదు. బాగా పులిసిందనుకోండి ఇంకా బాగా పులుస్తుంది, అంత బాగుండదు అనమాట టేస్ట్. మీడియంగా ఉండాలి పులుపు అనేది. సో ఇలా స్మూత్గా గ్రైండ్ చేసేసుకుని ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకుని ఫస్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. జీలకర్ర అరుగుదలకు కూడా చాలా మంచిది. మనం పుల్లటిగా చేసుకుంటున్నాం కదా, డైజెషన్కి జీలకర్ర ఖచ్చితంగా వేసుకోండి. వేసి చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు గిన్నె మీద మూతను పెట్టి మరొక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. పిండి ఒక గంట పాటు నానిన తర్వాత ఇందులోకి నేను ఫస్ట్లో చెప్పాను కదా, ఇందులో పల్చటి చట్నీ ఇస్తారు, కొంచెం కారంగా ఉంటుంది ఆ చట్నీ. సో దాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్ వరకు పుట్నాల పప్పు, ఒక చిన్న చింతపండు రెమ్మ వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు, ఇలా ఫ్రై చేసిన పచ్చిమిర్చి మీ ఘాటుకు తగ్గట్లుగా వేసుకోండి. ఈ చట్నీ ఎలా ఉండాలంటే కొంచెం ఘాటుగానే ఉండాలి, పల్చిగా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఫస్ట్ ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని తర్వాత సరిపడిన నీళ్ళని పోసుకుని స్మూత్గా బరకలేకోకుండా గ్రైండ్ చేసుకోండి. సో ఇలా చట్నీ ప్రిపేర్ చేసుకుని ఇది ఒక గిన్నెలోకి వేసి ఇందులోకి తాలింపు పెట్టుకోవడమే. తాలింపు శనగపప్పు వేయకోకుండా మినప్పప్పు ఒక హాఫ్ టీ స్పూను, ఆవాలు, జీలకర్ర వేసి ఒక రెండు ఎండుమిర్చిని కూడా వేసి ఒక రెమ్మ కరివేపాకు వేసారంటే చక్కగా ఇలా ఎర్రగా వేగేంత వరకు ఫ్రై చేసుకుని ఇందులో వేసుకోవడమే. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా, చాలా టేస్టీగా ఉంటుంది కాంబినేషన్ అయితే. సో చట్నీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు ఒక గంట పిండి అనేది నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మీకు టైం ఉంటే ఇంకొంచెం ఎక్కువ కూడా నానపెట్టుకోవచ్చు, అది మీరు వేసుకునే పెరుగు పులుపుని బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఈ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా ఉందన్నమాట. దాన్ని అడ్జస్ట్ చేయడానికి నేను కొంచెం నీళ్ళు పోసాను. సో ఇలా కొద్దిగా నీళ్ళని పోసుకుని మరొకసారి గెరిటతో కలిపితే ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు నానిన తర్వాతే వాటర్ అనేది చూసుకుని యాడ్ చేసుకోండి, ఫస్ట్లో అసలు ఎక్కువ వేయొద్దు. ఇప్పుడు దోశలు వేసేస్తాను. అందుకోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ కాస్త వేడైన తర్వాత కొద్దిగా ఉల్లిపాయను తీసుకుని లైట్గా అలా రుద్దండి. ఫస్ట్ టైం చేస్తే సరిపోతుంది, ప్రతిసారి ఏం అవసరం లేదు. అది కూడా ఇది ఐరన్ తవా కాబట్టి ఉల్లిపాయతో రుద్దుతున్నాను. నార్మల్ నాన్ స్టిక్ ప్యాన్ మీద అయితే ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా ప్యాన్ కాస్త వేడైన తర్వాత ఒక గెరిటెడ్ పిండిని అలా వేసేసి కాస్త మందంగానే ప్రిపేర్ చేసుకోవాలి. వీటిని లైట్గా స్ప్రెడ్ చేయండి. చూసారా ఎంత మంచిగా ఎయిర్ గ్యాప్స్ వచ్చాయో. ఇలా ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ కాలనివ్వండి. వేడి ఎక్కువ ఉంటేనే మీకు అలా బబుల్స్ అనేవి వస్తాయి. మూత పెట్టుకుని కాల్చుకోండి. పైన పిండి పచ్చితనం అంతా పోయిన తర్వాత మీకు నచ్చితే కొద్దిగా నూనె వేసుకోండి. నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు. అసలు ఎక్కువ పట్టదు, అలా వేస్తుంటేనే ఈజీగా పైకి లేచి వస్తాయి, మీరు చూడొచ్చు. ఇలా రెండో వైపుకి టర్న్ చేసేసుకుని తీసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇవి వేడిగా తింటేనే బాగుంటాయి, చల్లారిన దానికన్నా కూడా. అలా వేడివేడిగా ప్లేట్లోకి ఒకటి రెండు వేసేసుకుని మంచిగా జారుడు చట్నీ వేసుకుని తిన్నారంటే ముంచుకుని దానిలో నానబెట్టి తినాలి, అదే టేస్ట్ అనమాట. అసలు పుల్లట్లు ఇలా వేసి చూడండి, ఎందుకు వద్దంటారు? అలా ఒకటి కాదు, నాలుగు కాదు, పది తినమన్నా తింటారనమాట, అంత కమ్మగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ పుల్లటి రెసిపీ కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక్క లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఆ మెమరీస్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని గుర్తు చేసుకోవచ్చు. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.